Okay Pooja, మరి మీరు ఇన్స్టాగ్రామ్ 2 lakhs మంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ప్రమోషన్ చేస్తుంటారా మీరు?
చేశాను, స్టార్టింగ్ లో చాలా ప్రమోషన్ చేశాను, చాలా ఒక 40 ఛానల్లో ఇంటర్వ్యూలు ఇచ్చాను.
40 ఛానల్.
చాలా ఛానల్స్ లో ఇచ్చా. యూట్యూబ్ లో ఒకసారి కొట్టి చూడండి, వస్తాయి interviews. అప్పుడు చాలా వరకు చేస్తుండే, ఇప్పుడు రావట్లేదు.
ఓకే, ఇప్పుడు ఈ మధ్య ఏమైనా ప్రమోషన్ చేయలేదా?
లేదు, చేయలేదు.
నిజంగా పక్క?
లేదు, నిజంగానే చేయట్లేదు.
సరే ఒకటి చూపుతాం.
చాలా గ్యాప్ వచ్చింది నేను ప్రమోషన్స్ చేసి. నేను చేసిన వీడియోస్ ఆల్మోస్ట్ డిలీట్ కూడా చేసేసా.
ఓకే,
అంటే ఎక్కువగా అకౌంట్ లో ఉంచుకోకూడదు ప్రమోషన్ వీడియోస్.
ఎందుకని?
వాళ్ళకి ఇచ్చిన అంటే నేను ఒక 15 days ఒక 1 month పెడతాను, ఇంత మనీ ఛార్జ్ చేస్తానని చెప్పడం, అన్ని రోజులు పెట్టడం, తర్వాత రిమూవ్ చేసేస్తాను నేను. సో నేను అనుకుంటాను దానివల్లే రావట్లేదేమో అని. ప్రస్తుతానికైతే ఏం రావట్లేదు.
అని బయట వినిపిస్తుంది అంటే Pooja గారు ప్రమోషన్ చేయడం వల్ల చాలా డబ్బులు సంపాదించారు అని అంటే నేను చెప్తాను.
లేదు లేదు లేదు, ప్రమోషన్ వల్ల నేనేం సంపాదించలేదు. ఒకప్పుడు చేశాను, అంటే ఫేమస్ అయిన స్టార్టింగ్ లో చాలా వర్క్ చేశాను. ఇప్పుడైతే ప్రమోషన్స్ రావట్లేదు, నా అకౌంట్ లో కూడా లేవు కదా అసలు.
ఓకే, ఇది Pooja గారు నిన్న మీరు పెట్టిన స్టోరీ ఇది చూసారా లేదా? ఇదేంది ప్రమోషన్ కదా?
అది పబ్, అది ఏంటంటే ప్రమోషన్ కాదు, నన్ను ఇన్వైట్ చేస్తున్నారు ఒక ఈవెంట్ ఉందని.
ఓకే,
ఒక ఇన్ఫ్లుయెన్సర్ గా, ఒక చిన్న సెలబ్రిటీగా తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు నన్ను ఇన్వైట్ చేస్తున్నారు, పబ్కు రండి అని ఇన్వైట్ చేస్తున్నారు అంతే.
అంటే పబ్కి మిమ్మల్ని పిలిచారు.
వాళ్ళ ఫ్రెండ్స్, చీప్ గెస్ట్ గాని కాదు, మంచి మంచి ఈవెంట్స్ జరిగేటప్పుడు తెలిసిన ఫ్రెండ్స్ కి వాళ్ళు రమ్మంటారు.
ఓకే, అంటే చీఫ్ గెస్ట్ ఏనా? ఓకే ఓకే
అంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ కదా, వచ్చి కొంచెం ఉంటే కొంచెం కలర్ఫుల్ గా బాగుంటది అని. నేను A19 పబ్కి వెళ్తాను ఎప్పుడు.
ఓకే, మీరైతే గెస్ట్ కాదు, మీరైతే పబ్కి గెస్ట్ కాదా?
నా గెస్ట్ అని ఏం కాదు, నన్ను ఇన్వైట్ చేసింది నా ఫ్రెండ్, పబ్ ఓనర్ అతను.
ఓకే, సో ఇప్పుడు అంటే మీరు బయట వినిపిస్తా అంటే మీరు ఈ ప్రమోషన్ ద్వారా బాగా రిచ్ అయిపోయారు అంటే మీరు ఏం చెప్తారు?
లేదు లేదు, అదైతే ఫేక్. అది జనాలు అంతే, ఏదో ఒకటి మాట్లాడేస్తారు. కొంచెం ఫేమస్ అయితే చాలు, ఎన్ని పైసలు సంపాదించేస్తుందో, ఏం చేస్తుందో, ఎలాగైనా తొక్కేద్దామనే చూస్తారు. అవన్నీ ఫేక్ న్యూస్.
ఓకే ఓకే Pooja గారు, మీ ఇన్స్టాగ్రామ్ నేను చూసినప్పుడు కింద మోడలింగ్ అని ఉంది, మీరు మోడలింగ్ చేశారా నిజంగా? అట్లా కేవలం కావాలని అట్రాక్ట్ చేయడానికి పెట్టుకున్నారా?
లేదు, అట్రాక్ట్ అని కాదు, ఇష్టం. సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత కలకత్తాలో చేశాను ఒక 2 months అలాగా చేశాను.
మోడలింగ్ చేశారా?
తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళు ఒప్పుకోపోయేసరికి మళ్ళీ విలేజ్కి వచ్చేసాను. మోడలింగ్ అంటే ఇష్టం,
ఇప్పుడు అవకాశాలు వస్తే చేస్తారా మరి?
చేస్తాను.
ఓకే, మీకు ఇష్టమైన మోడల్?
ఇంట్లో సపోర్ట్ ఉంది కాబట్టి చేస్తాను. యాక్టింగ్ అంటే ఇష్టమే, సీరియల్ చేస్తున్నాను, సినిమాలు చేశాను.
మీరు సినిమా సీరియల్స్ కూడా చేస్తారా మీరు?
3 సీరియల్స్ చేశాను.
ఓకే, కొన్ని వాటి పేర్లు చెప్పారా మాకు?
మళ్ళీ సీరియల్లో చేశాను ఒకటి, ఆల్మోస్ట్ మన వాళ్ళు అందరు చూశారు, పలుకే బంగారం ఆయన, సంధ్యారాగం.
మళ్ళీ సీరియల్ ఒకటి. ఓకే ఓకే, పలుకే బంగారం. ఈ 3 సీరియల్ మీరు యాక్ట్ చేశారు. మా సినిమాలో ఏమైనా చేశారు పరక్?
సినిమాలు 3 సినిమాలు చేస్తే ఒక్కటే రిలీజ్ అయింది, అల్లరి నరేష్తో, ఒక చిన్న క్యారెక్టర్ సార్ పక్కన అంతే.
ఓకే
మిగతావి లీడింగ్ ఆర్టిస్ట్ గా చేశాను కానీ అవి ఇంకా రిలీజ్ అవ్వలేదు. రీసెంట్ గా షూట్ చేశాను, దాని పేర్లు కూడా నాకు తెలియదు.
ఓకే. సో Pooja గారు ఇప్పుడు సినిమాల్లో చేస్తున్నారు, సీరియల్స్ కూడా చేస్తున్నారు. సో మీరు హ్యాపీనా, వెల్ సాటిస్ఫైడ్ ఇప్పుడు?
హ్యాపీ. నాకు యాక్టింగ్ అంటే చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే అండి.
సో యాక్టింగ్ పరంగా అయితే నేను హ్యాపీ. యాక్టింగ్ అంటే మంచి ఆఫర్స్ రావాలని చూస్తున్నా ఇంకా.
ఓకే. సో ఇప్పుడు మీరు చెప్పండి, ఇన్స్టాగ్రామ్ వల్ల మీకు అవకాశాలు వస్తున్నాయి సినిమాల్లో, లేకపోతే మీరు నిజంగా క్యూట్ ఉండడం వల్ల అవకాశాలు వస్తున్నాయి?
లేదు లేదు, ఇన్స్టాగ్రామ్ వల్ల ఇదైతే పక్కా. ఎందుకంటే నేనంటే జనాలకి తెలియదు, చెప్పాను కదా మంచిగా చేసేటప్పుడు నేనంటే ఎవరో కూడా తెలియదు. ఈ రోజు నేను నీ ముందు కూర్చున్నానంటే దానికి కారణం కూడా నా ఇన్స్టాగ్రామే కదా. సో అలాగా చాలా వరకు రీల్స్ రీచ్ అయ్యి ఇంకా డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు వాళ్ళు చూస్తూనే ఉంటారు కదా.
అవును.
సో అప్పుడు చూసేటప్పుడు వాళ్ళకి మంచిగా అనిపించింది ఏమో, అమ్మాయి చూడడానికి క్యూట్ గా బాగుంది, ఏమైనా చేస్తదేమో అని ఒక మెసేజ్ చేసేవాళ్ళు. రిక్వెస్ట్లు అప్పుడప్పుడు చెక్ చేసేదాన్ని నేను. మేడం ఇలాగ ఒక సీరియల్ ఉంది, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందంటే నేను first of all profile check చేసేదాన్ని. ఇది ఫేక్ కూడా కొంతమంది పెడతారుగా.
అవును.
సో ఏదైతే ప్రొఫైల్ ఓపెన్ చేసేసరికి జెన్యూన్ అనిపిస్తే వాళ్ళకి నేను రిప్లై ఇచ్చేదాన్ని. సో అదే విధంగా నేను 3 సీరియల్కి వెళ్ళడం జరిగింది. అలా.
ఓకే. Pooja గారు మీకు 2 లక్షల ఫాలోవర్స్ మంది ఉన్నారు, ఇంచుమించు అంటే 3 లక్షల వరకు అనుకోండి ఇక. కానీ మీరు కేవలం ఒక్క వ్యక్తిని ఫాలో అవుతున్నారు. ఆ ఒక్క వ్యక్తి ఎవరు అసలు?
అన్నయ్య అన్న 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 కూడా చాలా సార్లు అన్నాడు, ఒక్కటి కూడా ఫాలోయింగ్ ఎందుకమ్మా, అది కూడా చేసేసే జీరో బాగుంటదని.
అన్నా. ఓకే.
లేదు లేదన్న అని చెప్పేసా. మా అన్న అంటే ఇష్టం నాకు బాగా, ఒక్క అన్ననే ఫాలో చేస్తా.
ఓకే. ఏం పేరు మీ అన్న పేరు? ఏం పేరు?
జాన్ జాన్సన్.
జాన్. ఏం చెప్తా తలుచుకున్నారు మీ అన్న గురించి?
మా అన్నయ్య చాలా మంచోడు, చాలా కష్టాలు పడుతున్నాడు.
అంతే. అందరు చెప్పేది మీరు Pooja అంటే ఎక్స్పెక్ట్ చేస్తాం కదా మేము.
సో మా అన్నయ్య అంటే నాకు ఇష్టం అంతే.
ఇష్టం.
చాలా మంచోడు, చాలా కష్టాలు పడి ఇప్పుడిప్పుడే కొంచెం పైకి వస్తున్నాడు. సో మా అన్న అలానే డెవలప్ అవ్వాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫాలోవర్స్ కూడా చెప్తున్నాను, మా అన్న కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి, తన వీడియోస్ బాగుంటాయి, మొత్తం ఫన్నీ ఫన్నీగానే చేస్తాడు అన్న.
ఓకే.
ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే మా అన్న వీడియోలు చూస్తే ఇంకా చిల్ అయిపోవాల్సిందే.
అంటే ఇప్పుడు చెప్పండి, ఒకవేళ ఫ్యూచర్లో మీకు ఏదైనా అవకాశం వచ్చి ఒక 10 lakhs వచ్చినాయి అనుకో, దానిలో ఎంత ఇస్తారు మీ అన్నకు అమౌంట్?
మా అన్నకి సపోర్ట్ చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను. ఇది నేను ఇంత చేశానని చెప్పను, కానీ మా అన్నకు నేను హెల్ప్ చేశాను, మా అన్నకు కూడా తెలుసు అది.
ఓకే. ఓకే అండి. ఇప్పుడు మేమే చెప్పాలంటే చాలా మంది కూడా చాలా ఇష్టపడుతుంటారు మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్ లో. వాళ్ళు రిటర్న్ ఫాలో చేయడం కూడా మీకు అనిపించదా? డయర్ ఫ్యాన్స్ ఉంటారు క్యూటీ పాప కంటే, ఆమె క్యూటీ Pooja కంటే చాలా మంది డయర్ ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి అట్లీస్ట్ వాళ్ళు ఫాలో అవ్వడం అనిపించదా మిమ్మల్ని?
ఉన్నారు ఉన్నారు. నేను ఎవరిని ఫాలో చేయను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పెట్టే కామెంట్స్ కానీ చూసి నవ్వుకుంటాను, కానీ వాళ్ళకి రిప్లై కూడా నేను ఇవ్వను.
ఎందుకని యాటిట్యూడా?
యాటిట్యూడ్ అని కాదు, నాకు నచ్చదు. ఎందుకు
అంటే అందంగా ఉన్నాను పొగరా?
పొగరు? ఎందుకు నాకు పొగరు లేదు, మీరు అలా అనుకుంటారు కానీ నేను చాలా మంచిదాన్ని.
మరి Okay.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.